Hi hello friends, welcome to Seetha creations. అందరూ బాగున్నారు కదా? ఎండలు బాగా ఉన్నాయండి, బయటికి రాకండి మధ్యాహ్నం పూట. ఈరోజు వచ్చేసి దోశలండి, శనగలతోటి దోశలు చేయటం చూపిస్తున్నాను. మొన్న పేరంటానికి పిలిస్తే వెళ్ళాను. వెళ్తే చాలా శనగలు పెట్టారు. శనగల్ని నానబెట్టిన శనగలండి అవి. వాటికి తోడు బియ్యం తీసుకున్నాను నేను. బియ్యం తీసుకొని బియ్యాన్ని నానబెట్టేసాను 4 గంటల సేపు. అట్లా పొడి పొడిగా ఉంచితే శనగలు పాడైపోతాయి కదండి, అందుకని అందులో కూడా నీళ్లు పోస్తున్నాను. ఈ రెండింటిని నానబెట్టేసి బాగా నానిన తర్వాత వాటిని మిక్సీలో వేసుకోవాలి. బాగా నానియండి బియ్యం. ఇప్పుడు వీటిని వచ్చేసి శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు బియ్యాన్ని ఫస్ట్ బియ్యం మిక్సీలో వేసుకోవాలి. ఈ మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత శనగలు నానిపోయి ఉంటాయి కదండి, మెత్తగా ఉంటాయి అందులో. వాటిని మళ్ళీ రెండు కలిపితే పలుకు పలుకుగా ఉంటుంది బియ్యం. అందుకోసమని చెప్పి ముందు బియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టాను. లైట్గా పలుకున్నా పర్లేదండి, మళ్ళీ చేస్తాం కదా, శనగలు పోసినాక మిక్సీ పడతాం కదా. అదిగోండి అలా పట్టేశాను. అందులోకి ఇప్పుడు ఈ నానిన శనగలు నీళ్లు పోసా కదండి, లైట్గా మొలకలు కూడా వచ్చేసినాయి. వాటిని మిక్సీలో వేసుకొని రెండూ కలిపి బాగా మెత్తగా, అందులోకి ఈ రెండే కాదండి, ఇంకా వేయాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు అందులోకి 2 పచ్చిమిర్చి రుచికి సరిపడా అండి, కొంచెం ఘాటుగా ఉన్నాయని తక్కువ వేసాను నేను. అల్లం 1 ఇంచు ముక్కని సన్నగా కట్ చేశానండి. రుచికి సరిపడా ఉప్పు. బాగా అన్నీ కలిపి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దోశ పెనం మీద రావాలి అంటే మెత్తగా ఉండాలి కదా, మెత్తగా పట్టుకోవాలి. అలా పట్టుకొని అందులోకి గిన్నెలోకి తీసుకొని ఒక పావు గంట 20 నిమిషాలు దాదాపు పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. పక్కన పెట్టేసి ఉంచుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని, ఇది చిక్కగా వచ్చిందండి, కొంచెం నీళ్లు కలిపితే బాగుంటుంది.
ప్రోటీన్ ఫుడ్ అండి, ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుందండి ప్రోటీన్ ఫుడ్. కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. చక్కగా వస్తాయి దోశలు మాత్రం, మెత్తగానే వస్తాయండి, రోస్ట్గా రావు. దీనిలోకి కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్రోటీన్ ఫుడ్ పొద్దున్నే హడావుడి లేకుండా శనగలు బియ్యము నానపోసుకున్నామంటే పొద్దున్నే లేచేసరికల్లా నానిపోయి ఉంటాయండి. వీటిని మిక్సీ పట్టుకుని అల్లం చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంతో టేస్ట్గా ఉన్న ప్రోటీన్ ఫుడ్ దోశలు రెడీ అయిపోయాయండి. నేనైతే కొబ్బరి చట్నీతో తిన్నానండి. మా ఇంట్లో అందరికీ కొబ్బరి చట్నీనే ఇష్టం ఈ దోశల్లోకి, అందుకోసమని చెప్పనని కొబ్బరి చట్నీనే చేశాను. ఇదిగోండి ప్రోటీన్ ఫుడ్ పెసర దోశల్లాగా శనగల దోశలండి. ఎంతో టేస్ట్గా ఉన్న శనగల దోశలు రెడీ అయిపోయాయండి. కొబ్బరి చట్నీ అండి, రెండిటి కాంబినేషన్ సూపర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.